శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం నలభై తొమ్మిదవ శ్లోకం. సువ్రతః సుముఖః సూక్ష్మః సుఘోషః సుఖదః సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణః. సువ్రతః సుముఖః, సువ్రతః అంటే చక్కని వ్రతదీక్ష కలవాడు, సుముఖః అంటే ప్రసన్నవదనుడు అని, సూక్ష్మః అంటే సర్వవ్యాపి, సుఘోషః చక్కటి ధ్వని కలవాడు, సుఖదః సుఖమును అనుగ్రహించువాడు, సుహృత్ అంటే ఏ విధమైన ప్రతిఫలము ఆశించకనే సుహృద్భావముతో ఉపకారము చేయువాడు అని, మనోహరః అంటే మనసులను హరించువాడు, జితక్రోధ అంటే క్రోధమును జయించినవాడు, వీరబాహు అంటే పరాక్రమము గల బాహువులు కలవాడు, విదారణ అంటే దుష్టులను చీల్చి చెండాడువాడు అని. ఈ శ్లోకంలో మనకి నాలుగు వందల యాభై ఐదవ నామం నుంచి నాలుగు వందల అరవై నాలుగో నామం వరకు తెలియచేసి ఉన్నారు. సువృత సుముఖ సూక్ష్మ సుఘోష సుఖద సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణ అంటే మంచి నియమము కలవాడు, చక్కని వ్రతదీక్ష కలవాడు, వికారము లేని అందమైన ముఖము కలవాడు, ప్రసన్నవదనుడు, ఇంకా శబ్దము మొదలైన స్థూల కరణములు లేనివాడు, సర్వవ్యాపి, సుందరమైన వేదరూపముగు ధ్వని కలవాడు, సత్ప్రవర్తన కలవారికి సుఖము పంచువాడు, ఇంకా ప్రత్యుపకారము కోరకయే ఉపకారము చేయువాడు, ఏ విధమైన ప్రతిఫలము ఆశించకనే సుహృద్భావంతో ఉపకారము చేయువాడు, అపకరించు వారి మనస్సును కూడా హరించువాడు, క్రోధమును జయించువాడు, వేద మర్యాదలను నిలబెట్టుటకై వీరబాహు రూపంతో అసురులను సంహరించువాడు, అంతేకాదు పరాక్రమము గల బాహులు కలవాడు, ధర్మము లేని వారిని చీల్చివేయువాడు అంటే దుష్టులను చీల్చి చెండాడువాడు అయినటువంటి ఆ పరమాత్మునికి ప్రణామములు అని. స్వస్తి.